Hi hello welcome to A B P Desam. Vijayawada M P Kesineni Nani కుండబద్దలు కొట్టేశారు. ఇంతవరకు రాజీనామా త్వరలో చేస్తానని చెప్తూ వచ్చిన ఆయన ఇప్పుడు ఎప్పుడు చేస్తాను అనేది కూడా చెప్పేశారు. ఈరోజు లేదా రేపు ఫ్యాక్స్ ద్వారా తన రాజీనామాని లోక్సభ స్పీకర్కి పంపుతానని చెప్పారు. ఇంతకుముందు అయితే డైరెక్ట్గా ఢిల్లీ వెళ్ళి అక్కడే ఆయనకి అక్కడే స్పీకర్కి అందజేస్తాను, ఆ తర్వాత పార్టీ కూడా రాజీనామా చేస్తాను టీడీపీ అని చెబుతూ వచ్చారు. కానీ ఇప్పుడు నిర్ణయం మార్చుకున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిశారు కాసేపటి క్రితం. ఇదే ప్రస్తుతం సీఎం నివాసం దగ్గర ఉన్నాము, ఈ తాడేపల్లి దగ్గర క్యాంప్ ఆఫీస్ ఇది. ఇక్కడ కలిసి రాజీనామా చేస్తున్నాను టీడీపీకి, ఇక్కడ నుంచి నేను జగన్మోహన్ రెడ్డితో కలుస్తాను, ఎందుకంటే ముందు రాజీనామా ఆమోదం పొందాలి, అది పొందిన తర్వాత నేను జగన్మోహన్ రెడ్డితో కలిసి అంటే వైసీపీతో కలిసి ప్రయాణం చేస్తానని చెప్పారు. చాలా అంశాలు మాట్లాడారు. ముఖ్యంగా చాలా కాలం నుంచి తను టీడీపీలో అవమానాలు ఎదుర్కొన్నాను, ఈవెన్ పార్టీకి సంబంధించిన కీలక లీడర్లు లోకేష్ లాంటి వాళ్ళు ఓడిపోయినప్పుడు కూడా తను ఎంపీగా ఇక్కడ గెలి గెలిచాను. పక్కన ఉన్న మంగళ మంగళగిరిలో శాసనసభ్యుడిగా లోకేష్ ఓడిపోయారు. అప్పటి నుంచి కూడా ఒక విధమైన ఈగో నా స్టార్ట్ అయింది, నన్ను వేధించడం మొదలుపెట్టారంటే చాలా చాలా అంశాలు చెప్పుకుంటూ వచ్చారు. ఈవెన్ విజయవాడలోనే టీడీపీ నేతల మధ్య చిచ్చు పెట్టడానికి ట్రై చేశారు చంద్రబాబు. అప్పటి పార్టీకి సంబంధించిన కీలక నే నేతగా ఉన్న బోండా ఉమామహేశ్వరరావు వైఫ్ని విజయవాడ మేయర్గా కానీ లేదా కార్పొరేటర్గా కానీ చేయాలి, అందులో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించే విధంగా ఆవిడని ఆవిడకి రాజకీయ భవిష్యత్తు ఇవ్వాలని బోండా ఉమామహేశ్వరరావు ట్రై చేస్తున్న టైంలో వద్దు వద్దు kesineni nani కుమార్తె అక్కడ పోటీ చేయాలని చెప్పి చంద్రబాబు నిర్ణయించుకుని తనపై ఒత్తిడి తెచ్చారని నాని చెప్పారు. ఇది ఎప్పుడు బయట చెప్పలేదు, మాలో మాకు విభేదాలు సృష్టించారు అని చెప్పారు. ఆ తర్వాత ఒకనొక ప్రెస్ మీట్లో ఇదే బోండా ఉమామహేశ్వరరావు అలాగే బుద్ధ వెంకన్న లాంటి వాళ్ళు తన్ని చాలా అసభ్య పదజాలంతో దూషించారు. అందుచేత అప్పుడు పార్టీ నుంచి నా సపోర్ట్ ఏది కూడా రాలేదు, సపోర్ట్ వస్తుందని భావించాను తనకి, అయినప్పటికీ కూడా అలాంటి సపోర్ట్ రాలేదు. కాబట్టి పార్టీలో నేను ఎందుకు ఉండాలంటూ ఆయన చాలా అంశాలు మాట్లాడారు. అలాగే సీనియర్లు ఇబ్బంది పడుతున్నారు, లోకేష్కి సంబంధించిన ఒక టీం వల్ల కావచ్చు, లేదా జూనియర్ ఎవరైతే వచ్చారో పార్టీలోకి వాళ్ళ వల్ల కాస్త ఇబ్బంది పడుతున్నారు అని అన్నట్టుగా కొన్ని సంకేతాలు అయితే ఇచ్చారు. విజయవాడకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి దాదాపు ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా టీడీపీ ఖాళీ అయిపోతుంది, ఇది రాసి పెట్టుకుని అని చెప్తూ వచ్చారు. గతంలోనే ఢిల్లీలో మాట్లాడుతూ ఒక నలభై సీట్లు వస్తాయంతే జనసేన టీడీపీ పొత్తుకంటూ నేను చెప్పాను, ఇప్పుడు అదే మాట మీద ఉన్నానంటూ కూడా మరో ఒక బాంబు అయితే పేల్చారని చెప్పాలి. ఏమైనప్పటికీ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను పార్టీలో, ఇన్నాళ్ళకి నాకు ఒక విముక్తి దొరికింది, నేను ఇక్కడి నుంచి ఫ్రీ బర్డ్ని పార్టీ నుంచి బయటకు వచ్చేసినట్టే. నాపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు, పార్టీలో కొనసాగాలంటూ ఒకవైపు ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు, మరోవైపు అవమానిస్తున్నారు. అలా అవమానించే వాళ్ళని చంద్రబాబు నాయుడు అడ్డు చెప్పే ప్రయత్నం చేయలేదు. అన్నింటిని నియమించి ఈ టీడీపీ పార్టీకి సంబంధించి ఇదే పార్టీలో చంద్రబాబు నాయుడు సంబంధించిన మాటలు వింటూ ఉండిపోవడం వల్ల ఈ రోజు లెక్కల ప్రకారం దాదాపు హైదరాబాద్లో రెండు వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తుల్ని నేను పోగొట్టుకున్నానంటూ kesineni nani చెప్పారు. అలాగే వ్యాపార పరంగా పూర్తిగా దెబ్బతిన్నాను. మరి ఆయన మాట విని నా వ్యాపారం మూసేసినప్పుడు లోకేష్ ఎందుకు ఇంకా హెరిటేజ్కి సంబంధించిన వ్యాపారాలు చేస్తున్నారంటూ మరొక అంశంపై మాట్లాడే ప్రయత్నం చేశారు. ఏదేమైనప్పటికీ ఆయన రాజీనామా ఆమోదం పొందడం, తర్వాత వైసీపీలో జాయిన్ అవ్వడం అనేది ఖచ్చితంగా అంటే జాయిన్ అవడం అనేది కన్ఫర్మే, కాకపోతే ఏ పదవి ఆయనకి ఏ బాధ్యతలు అప్ప చెప్తారనే దాని మీద ఆ తర్వాత క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికి ఉన్న సమాచారం మేరకు విజయవాడ ఎంపీగా కేశినేని నానియే వైసీపీ నుంచి పోటీ చేసే అవకాశ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. విజయవాడ అంటే తనకి ఎంతో ప్రేమ అంటూ చెప్పుకుంటూ వచ్చారు. విజయవాడ ఎయిర్పోర్ట్ కూడా తను లేకపోతే వచ్చి ఉండేది కాదు. అక్కడి నుంచి టీ టీడీపీ హయాంలో దాన్ని తొలగించి ఇప్పుడు నారాయణ లేదా అలాంటి యూనివర్సిటీ ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అలాంటి చోటకి తెచ్చేసే ప్రయత్నం చేసి ఉండేవారు అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఏమైనప్పటికీ ప్రస్తుతానికి ఉన్న సమాచారం మేరకు అయితే ఆయన విజయవాడ ఎంపీగా వైసీపీ నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటు మరికొంతమందిని పార్టీలోకి తెచ్చే ప్రయత్నం అయితే ఆయన చేస్తున్నారు. దీనిపై స్పష్టత రావాలని మరికొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటుంది. మరోవైపున టీడీ వైసీపీకి సంబంధించిన మూడవ జాబితా ఎవరైతే పోటీ చేయబోతున్నారనే దాని మీద స్పష్టత ఈ రోజు రాత్రికే రాబోతుంది. ఈ నేపథ్యంలో సీఎం క్యాంప్ క్యాంప్ ఆఫీస్ వద్ద హడావుడైతే నెలకొని ఉంది. ఇప్పటికే నేతలు చాలామంది ఇక్కడ చేరుకుంటున్నారు. రకరకాల కార్లు కానీ రకరకాల వాహనాలు వాళ్ళు ఇక్కడ చేరుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక ఉద్యోగ భరిత వాతావరణం ఇక్కడ ఉంది. ఈ నేపథ్యంలోనే kesineni nani రావడము, ఆయన వైసీపీలో చేరుతున్నాను అని చెప్పడం అనేది బెజవాడ రాజకీయాలు అయితే ఒక సెన్సేషన్గా మారిందని చెప్పాలి.